Welcome to PolitEnt Media. Telangana ముఖ్యమంత్రికి సచివాలయానికి సంబంధించి ఏదైనా వాస్తుకు సంబంధించిన ఏదైనా ఉందా అన్న అంశం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. చాలా వరకు revanth reddy, ముఖ్యమంత్రి revanth reddy సచివాలయానికి చాలా రేర్గా వస్తున్నారు. కేవలం క్యాబినెట్ సమావేశాలు జరిగినప్పుడు మాత్రమే వస్తున్నారు. కానీ మిగతా సందర్భాల్లో మాత్రం ఆయన పూర్తిగా సచివాలయంలో కాకుండా కమాండ్ కంట్రోల్ రూమ్లోనే అక్కడనే వివిధ శాఖ శాఖలకు సంబంధించిన సమీక్ష సమావేశాలు నిర్వహించుకుంటున్నారు. లేని పక్షంలో తన నివాసంలో కూడా సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు. కేవలం క్యాబినెట్ సమావేశానికి మాత్రమే సచివాలయానికి వస్తున్నారు. మిగతా సందర్భాల్లో ఎప్పుడూ రావట్లేదు. దీనిపైన చర్చ జరిగింది. నిజానికి సచివాలయానికి ముఖ్యమంత్రి ఈ అంశం తెలంగాణలో చాలా రోజుల నుంచి చర్చలో ఉంది. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా కేసీఆర్ రెగ్యులర్గా సచివాలయానికి రాలేదనేది ఒక విమర్శ ఉండేది. ఈ విషయాన్ని చాలాసార్లు revanth reddy కూడా ప్రస్తావించారు. ఎందుకు సచివాలయం అనేది చాలా కీలకమైంది, ఆ ప్రాంతానికి ఎందుకు కేసీఆర్ రావట్లేదని విమర్శలు చేశారు. కానీ వివిధ కారణాల చేత congress party అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా revanth reddy మాత్రం సచివాలయానికి చాలా రేర్గా వెళ్తున్నారు. వెళ్ళట్లేదని కాదు, వెళ్తున్నారు, కానీ చాలా కొన్ని సందర్భాల్లో మాత్రమే అక్కడికి వెళ్తున్నారు. దానికి ప్రధాన కారణం వాస్తుగా భావిస్తున్నారు. ఇప్పటికే ఎంట్రన్స్కి సంబంధించి కొంత మార్పులు చేర్పులు చేశారు. ఆ మార్పులు చేర్పులు చేసినప్పటికి కూడా revanth reddy ఇంకా కొంత సచివాలయానికి సంబంధించి మాత్రం కొన్ని మార్పులు చేయాలని భావిస్తున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. అవన్నీ చేసిన తర్వాతనే revanth reddy పూర్తి స్థాయిలో అంటే ప్రతిరోజు సచివాలయానికి వచ్చే అవకాశం ఉంది. అప్పటి వరకు రారనే ప్రచారం జోరుగా సచివాలయంలో సాగుతుంది. వాస్తు అనేది ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో సచివాలయానికి విడదీయరాని బంధంగా ఉంది. ఏ పార్టీ అధికారంలో ఉన్నా ప్రభుత్వం కన్స్ట్రక్షన్ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వమే. దీన్ని కన్స్ట్రక్షన్ చేసినప్పటికీ కేసీఆర్ మాత్రం చాలా వరకు సచివాలయానికి రాని పరిస్థితి కనిపించింది. మిగతా మంత్రులు అందరూ వచ్చేవారు కానీ కేసీఆర్ మాత్రం రాని పరిస్థితి కనిపించింది. కే కేసీఆర్ పోయిన తర్వాత congress ప్రభుత్వం వచ్చింది. congress ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా revanth reddy చాలా సమీక్షా సమావేశాలు, కీలకమైన అంశాలను కూడా కేవలం కమాండ్ కంట్రోల్ రూమ్లో పెడుతున్నారు కానీ సచివాలయానికి రావట్లేదు. ఎందుకు రావట్లేదు ఏంటంటే మళ్ళీ అదే అంశం తెరపైకి వస్తుంది. ఈ నిర్మాణానికి సంబంధించి రెగ్యులర్గా సచివాలయానికి వస్తే ఏదో సమస్య వస్తుంది, ఓ పెద్ద సమస్య వస్తుంది అనేది కొంతమంది చెప్పినట్టుగా ప్రచారం జరుగుతుంది. జ్యోతిష్యులు కూడా ఈ రకమైన సలహాలు revanth reddyకి ఇచ్చినట్టుగా తెలుస్తుంది. కేసీఆరే సచివాలయానికి కట్టినప్పటికీ కేసీఆర్ కూడా రెగ్యులర్గా రాని పరిస్థితి మనం చూసాము. ఇప్పుడు revanth reddy కూడా రెగ్యులర్గా రాకుండా కేవలం కొన్ని సందర్భాల్లో మాత్రమే వస్తున్నారు. మరి దీనికి సంబంధించి ఏమైనా మార్పులు చేస్తారా, లేకపోతే మరో క్యాంప్ ఆఫీస్ని ఆయన నిర్మించుకోవాలని భావిస్తున్నారని ఒక ప్రచారం కూడా జరుగుతుంది. సో revanth reddy సచివాలయంలో కాకుండా క్యాంప్ ఆఫీస్ కేంద్రంగా పనిచేయాలని భావిస్తున్నారనే అంశ అనే అంశం పైన కూడా అనేక అనేక రకాలైన ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మొత్తానికి వాస్తు అంశం వల్లనే revanth reddy పూర్తి స్థాయిలో సచివాలయానికి రావడం లేదని మాత్రం ప్రచారం జోరుగా సాగుతుంది.